కాబట్టి ఈ సబ్జెక్ట్ ఏంటంటే నేను చెప్పదలుచుకున్నది, ఇండైరెక్ట్ మెథడ్లో మనం ట్రీట్మెంట్లలో ఫోకస్ చేసేది మూడింటి మీద. బోన్ స్ట్రక్చర్ ఒకటి, నర్వస్ సిస్టమ్ ఒకటి, మస్కులర్ సిస్టమ్ ఒకటి. ఏంటిది? Bone structure, bones, bone adjustment దేంట్లో అయితే కైరోప్రాక్టీస్. కైరోప్రాక్టీస్ విన్నారు కదా, విరిపించుకున్నారా ఎవరన్నా? విరిపించుకోలేదా? ఎంతమంది చేయించుకున్నారు కైరోప్రాక్టీస్? 1, 2, 3, 4, ఓకే, 5, 5. బోన్ అడ్జస్ట్మెంట్ అది, దాని మీద మేము ఫోకస్ చేస్తాం. ఒకటి బోన్ అడ్జస్ట్మెంట్ మీద ఫోకస్ చేస్తే సక్సెస్ కాం. ఎందుకంటే మెయిన్ టోటల్ సిస్టమ్ను పట్టుకొని ఉండేది కండరాలు. మన కండరాలు డాక్టరే లేడు. మజిల్ సిస్టమ్ను స్ట్రెంగ్తన్ చేయాలి. అంటే ఎందుకు నాకు ధైర్యం అంటే నేను నాకు బాడీ అంటే ఇష్టం, బాడీ మీద నమ్మకం నాకు. ఎందుకంటే సెల్ఫ్ రిపేరింగ్ సిస్టమ్ దాంట్లో ఉంది. నీకు నమ్మకం లేదు నీ బాడీ మీద. అంటే నీ బాడీకి శత్రువు ఎవరన్నా ఉన్నారు అంటే అది నువ్వే ఫస్ట్. 170 మందిలో మిగిలిన వాళ్ళు ఎందుకు రాలేదంటారు? వాళ్ళకి అద్దామని ఉన్నది, చలికి ఎవడు లేస్తాడు, ఎవడు పోతాడు, రాత్రంతా పోదామని పక్కా అనుకున్నారు. తెల్ల ఏ ఇంతే ఈ చలికి ఎవడు రాడు, సార్ గక్క నుంచి వస్తాడా, ఏదో మత్తు చెప్తారు పన్నాడు. 9 గంటల దాకా రాలేకపోయిండు. మీకు అర్థమవుతుందా? నీకు శత్రువు నువ్వే, బయట వాడు లేడు. బట్ ఇక్కడ నేను ఫోకస్ చేసేది దేని మీద?
ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఉన్నటువంటి మజిల్స్ ఉంటాయి. 7 లేయర్స్ మజిల్స్ ఉన్నాయి మనకు బ్యాక్ సైడ్, 7 లేయర్స్ అన్నమాట, ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి. ఇప్పుడు ఆ కండరాలు వీక్ అయినాయి కాబట్టి మీకు లంబార్ స్పాండిలైటిస్ వచ్చింది, ఇక్కడ సర్వైకల్ స్పాండిలైటిస్ వచ్చింది, ఇన్ని ఇష్యూస్ మీరు సఫర్ అవుతున్నారు. నేను అందుకనే లంబార్ను సర్వైకల్ను నేను పట్టించుకోను. నేను దేని మీద ఫోకస్ చేస్తా? How to strengthen the muscles. నేను వెనుకున్న 7 లేయర్స్ కండరాలను నేను స్ట్రెంథెన్ చేసేస్తే వెన్నుపూస లేచి నిల్చుంటుంది ఆటోమేటిక్గా. నేను నీ లెక్క సర్వైకలు లంబరు ఇది అది అని పట్టుకుంటూ కూర్చుంటే ఏం జరుగుతుంది? నాకు ప్లస్ పాయింట్ అది. మీరు మాట్లాడే మాటలు అంటే నువ్వు సర్వైకల్ అంటే సర్వైకల్కి ఒక ప్యాకేజ్, లంబర్ అంటే లంబర్కి ఇంకో ప్యాకేజ్ పెట్టచ్చు నాకు, గ్యాస్ట్రిక్ అంటే గ్యాస్ట్రిక్ ఇంకొక ప్యాకేజ్ పెట్టచ్చు, నిద్ర పడతలేదు సార్ అంటే దానికి ఒక ప్యాకేజ్ పెట్టచ్చు. నాకు బాగా ప్లస్ పాయింట్ మీరు మాట్లాడే మాటలు, కరెక్టా కాదా? ఇంకా మోకాలు నొప్పి అంటే మస్తు ప్లస్ పాయింట్లు నాకు. అది కాదు మనం వెళ్ళే రూటు, మనం వెళ్ళేది ఇండైరెక్ట్ మెథడ్, టోటల్ సిస్టమ్ను రీసెట్ చేయాలి. ఏం జరుగుతుందంటే మీకు మొబైల్స్ లోపలనైనా బయటనా ఏమైందనేది అర్థమవుతుందా? వెనుకున్న కండరాలు స్ట్రెంగ్తెన్ అయితే ఒక్కొక్క కండరంకున్న కెపాసిటీ ఏంటంటే ఒక లారీని బట్టి గుంజొచ్చు మనం, అయినా తెగది కండరం, అంత స్టాండర్డ్ ఉంటుంది. అవి ఇవాళ వీక్ అయిపోయినాయి మనకు. అవి వీక్ అయిపోయినాయి కాబట్టి ఏమైందంటే మన యొక్క బోన్స్ మీద మన యొక్క బరువు పడి డిస్క్లు ఎఫెక్ట్ అవుతున్నాయి. డిస్క్లు ఎఫెక్ట్ అయ్యి డిస్క్ బల్జ్ స్టార్ట్ అయిందంటే నర్వ్ కంప్రెషన్ ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతుంది. ఇది ఇష్యూ. క్లియర్? కాబట్టి టోటల్ సిస్టమ్ను మనం రీసెట్ చేసేస్తే కండరాలు స్ట్రెంతన్ అయిపోతే మీకు బయటపడతారు. కైరోప్రాక్టీస్లో ఏం జరుగుతుంది అంటే ఓన్లీ బోన్ మీదనే ఫోకస్ చేసినాం అనుకోండి, మీరు వస్తే నేను విరిచేస్తా, అడ్జస్ట్ చేస్తా, సౌండ్ వస్తుంది, ఇప్పుడు మనం రిలీఫ్ అవుతుంది. ఆల్రెడీ చేయించుకున్నారు ఉన్నారు కదా కైరో. మళ్ళీ ఏం జరుగుతుంది 2-3 రోజుల తర్వాత? సేమ్. ఎందుకు సేమ్ అంటే కండరాలు స్ట్రెంగ్తన్ కాలే అక్కడ. ఈ మోకాళ్ళు కదా, ఇవి పిక్కలు, అవునా? కింద ఉన్నాయి పిక్కలు, కండరాలే కదా ఇవి రెండు. ఇవి రెండు గట్టిగా ఉంటే మోకాళ్ళ నొప్పులు రావు, కాట్లే జరగదు, ఏం కాదు. మన వాళ్ళు ఏం చెప్తారు, ఇవి అరిగినాయి నువ్వు గ్యారంటీగా తగ్గిస్తావా? నీ మోకాళ్ళ మీద నేను ఫోకస్ చేస్తే నేను ఎట్లా సక్సెస్ అవుతా? నువ్వు ఫోకస్ చేసుకో మోకాళ్ళ నొప్పి మీద, నేను దేని మీద ఫోకస్ చేయాలి? ఇవి రెండింటినీ స్టాండర్డ్గా చేసేసి ఫ్లెక్సిబిలిటీ తెప్పిస్తే మోకాళ్ళ మీద బరువు ఉండదు. ఇవి రెండు ఎందుకు వీక్ అయినాయి? లంబార్ చేయబట్టి. లంబార్ ఎందుకు వీక్ అయింది? ఆక్సిపిట్ నుంచి సర్క్యులేషన్ లేదు. ఇది మేం చూసుకునేది. అందుకనే మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేసేది ఏమంటే, నన్ను మీ దాంట్లో గుంజితే నువ్వు ఫెయిల్ అవుతావు, నేను ఫెయిల్ అవుతావు, ఇద్దరం ఫెయిల్ అవుతాం. మీరు నా దాంట్లోకి వస్తే ఇద్దరం సక్సెస్ అవుతాం. ఇంతే.
క్లారిటీ వచ్చిందా? మీరు మోకాలు నొప్పి అంటే నేను మోకాళ్ళకి ట్రీట్మెంట్ ఇయ్యా, నేను నడుము మీద ఇస్తా కావచ్చు. అగో నాకు ఇక్కడ నొప్పి అయితే అక్కడ ఇస్తావు అంటే నేను ఏం చెప్పాలి నీతో? ఫ్యాన్ అక్కడ ఉంటే నేను స్విచ్ ఇక్కడ వేస్తాను, నువ్వేమంటావు ఫ్యాన్ దింపు, కట్టెతో దింపు దింపు అంటావు. అందుకని ట్రీట్మెంట్లకు మమ్మల్ని మీరు ఇన్వాల్వ్ కాకుండా మీ ప్రాబ్లం ఒకటి కాదు. ఇక్కడ చెప్పినా ఇంకా మర్చిపోతే ఇదంతా పేజ్ అంతా నింపుండ్రు మీరు. నువ్వు ఎన్ని చెప్పినా 10 కంటే ఎక్కువ ఉండే నీ ప్రాబ్లమ్స్ నువ్వు చెప్పేటి. క్లియర్? కాబట్టి ఫస్ట్ వీక్ 3 days, తర్వాత వీక్లీ వన్స్ ట్రీట్మెంట్స్ ఉంటాయి. అందరికీ సేమే ట్రీట్మెంట్లు, మీన్స్ డేట్లు సేమే, సిస్టమ్ సేమే. కాబట్టి ఫస్ట్ 3, తర్వాత వారంకు ఒకటి. ఎన్ని అయినాయి? అవి 4, ఇవి 3. ఎన్ని ట్రీట్మెంట్లు అయినాయి?
7.
7 ట్రీట్మెంట్స్. 7, 8 ట్రీట్మెంట్లు అనుకోండి. ఇది 8 సార్లు నేను ట్రీట్మెంట్ ఇచ్చేది మీకు. దేని గురించి? ఇది కంప్లీట్ క్యూర్ అవ్వడానికి 1 month కోర్సులో. కాబట్టి ఇవి 8 అయినాయి. 21 రోజులు ఆన్లైన్ క్లాస్ అయింది. ఎన్ని అయినాయి? 30 రోజులు. ఆన్లైన్ క్లాస్ మీరు అటెండ్ అవుతున్నారు కాబట్టి మా దగ్గరకు వచ్చేది తగ్గుతుంది. ఆన్లైన్ క్లాస్ దేని గురించి మరి? నేను ఏదైతే అడ్జస్ట్ చేసినో దాన్ని నువ్వు కాపాడుకోవడానికి. డైలీ నువ్వు మూమెంట్లు చేసుకుంటుంటే నేను చేసింది అట్లనే ఉంటుంది. Then తర్వాత ట్రీట్మెంట్ అప్గ్రేడ్ అవుతుంది. ఇప్పుడు మనం ఎందుకు ఫెయిల్ అవుతున్నామంటే ఫిజియోథెరపీలో కానీ ఇంకో ట్రీట్మెంట్లో కానీ ఇంకో ట్రీట్మెంట్లో కానీ నువ్వు చేసేది ఏం లేదు అక్కడ, వాళ్ళే చేయాలి. డబ్బులు ఇస్తున్నాం, ఇటు వస్తున్నావు, ఇంటికి వస్తున్నావు, మళ్ళీ అదే వంగుడు, అదే సింకులు, అదే వర్క్, అదే స్ట్రక్చర్ మెయింటైన్ అయ్యేసరికి అది ఏమవుతుంది, మళ్ళీ ఓల్డ్ స్టేజ్కి వెళ్తుంది. ఇట్లా నువ్వు 10 ఏళ్ళైనా 20 ఏళ్ళైనా 30 ఏళ్ళైనా సేమ్ సిస్టమ్ కంటిన్యూ చేస్తే బయటపడే ఛాన్స్ ఉందా? మాట్లాడతలేరు ఎవరు?
లేదు.
లేదు. అందుకని ఏంటంటే ఆన్లైన్ క్లాస్ కంపల్సరీ అటెండ్ కావాలి, అయితేనే మేము మిమ్మల్ని ప్యాకేజ్ కింద తీసుకుంటాం.
ఇది 1 month లేక ఇది ఆన్లైన్ సార్.
పెద్ద మనిషి, నీకు కోటి రూపాయలు అప్పు ఉంది, నాకు 1,00,000 రూపాయలు అప్పు ఉంది, నాది వారంలో తీరిపోతుంది. నీ కోటి రూపాయలు కూడా వారంలో తీరిపోతుందా? జనరల్ కాదు అది ముచ్చట. నేను ఇప్పుడు మాట్లాడుతున్నది general, but person to person వచ్చేసరికి it will take time. అర్థమైంది అనుకుంటా. సార్
ప్రాబ్లం బట్టి.
యూత్ 1 మంత్లో సార్ది క్లియర్ అయిపోతుంది, 1 సిట్టింగ్లో కూడా క్లియర్ అయిపోవచ్చు. అని చేతిలో లేరు కదా. మీరున్నారు, మోకాలు నొప్పులు ఉన్నాయి, ఏమైనా నాది కూడా ఆయన ఒక రోజులైంది నాది అవుతుందా అంటే this is personal. Okay, but నేను ఇప్పుడు మాట్లాడుతున్నది జనరల్, అందరికి కలిపి నేను తయారు చేసి పెట్టిన కోర్సు.